హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు అయితే చాలా టేస్టీగా టమాటా పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను 1.5 గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కొని పక్కనైతే పెట్టుకుందాము. నేనైతే పప్పు కుక్కర్లో అయితే చేస్తున్నాను. ఇందులోకి నేను 3 టమోటా, ఒక ఎర్రగడ్డ, ఒక 6-7 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఇంకో 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవచ్చు. వీటిని బాగా కడుక్కొని సన్నగా అయితే దబ్బలుగా అయితే కోసుకునేద్దాము. నేను చూపించే విధంగా పప్పుకి ఏంటంటే సన్నగా కాకుండా కొంచెం లావుగా టమోటాలు కోసుకుంటేనే చాలా టేస్ట్గా అయితే వస్తుంది. ఇలా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం ఆనియన్ అయితే కట్ చేసుకుందాము. ఆనియన్ని 2 ముక్కలుగా అయితే చేసుకొని హాఫ్ వచ్చి నేను కర్రీలో వేస్తాను, ఇంకొక హాఫ్ వచ్చి సన్నగా తరిగేసి అది తిరగమాతలోకి అయితే ఎత్తి పెట్టుకుంటాను. పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కోసుకొని అయితే పెట్టుకుందాము. అన్నిటిని నిలువుగా అయితే కోసుకుందాము. నేను 6-7 మిరపకాయలు అయితే వేసాను. ఇలా తరుక్కొని అయితే పెట్టేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. మీరు పులుపు ఎక్కువ తింటే కొంచెం అయితే తీసుకోండి. ఇగో దీంట్లో కుక్కర్లో అయితే టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. మిగిలింది అయితే అది తిరగమాతలోకి అయితే పక్కన అయితే పెట్టుకునేద్దాము. కొంచెం పసుపు, అలాగే చింతపండు అయితే నేను అలాగే వేయట్లేదు కుక్కర్లో, నేను గ్లాసులో అయితే పెట్టి మధ్యలో అయితే గ్లాసుని పెట్టేస్తున్నాను. మీరు అలాగే చేయండి. పప్పు కూడా చాలా నీట్గా ఉడుకుతుంది. కుక్కర్ పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టండి. లోపల లబ్బర్ అంతా చెక్ చేసుకోండి, విజిల్ కూడా చెక్ చేసుకోండి. 1కి 2 సార్లు అయితే నీట్గా చూసుకోండి. గట్టిగా అయితే పెట్టండి. గ్యాస్ మీద అయితే పెట్టుకొని గ్యాస్ అయితే వెలిగించుకోండి. 1-3 విజిల్లు వచ్చేదాకా అయితే మనం గ్యాస్ మీదే ఉంచుకుందాము. కందిపప్పు కాబట్టి ఇంకొక విజిల్ వచ్చినా కూడా విజిల్ అయితే వచ్చేసాయి. నేను 3 విజిల్లకే ఆపేస్తున్నాను, ఎందుకంటే నేను ముందుగా కందిపప్పు అయితే నానపెట్టుకున్నాను. అందుకనేసి వెంటనే అయితే తీయకండి, కొంచెం సేపు ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. లేదంటే అది ఎక్కువ ఆవిరి ఉంటుంది, అందుకని తీయకండి. ముందుగా కొంచెం సేపు అయితే ఉంచండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు అయితే. చింతపండు కూడా చాలా నీట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే దీన్ని అయితే నేనైతే వేరే గిన్నెలోకి అయితే మార్చుకునేసి దాన్ని అయితే మెత్తగా ఎనిచ్చుకునేస్తాను. ఇలా అయితే దీంట్లో అయితే మనం ముందుగా ఉప్పు అయితే వేయలేదు కాబట్టి ఇప్పుడైతే కొంచెం ఉప్పు కూడా వేసుకునేసి దీన్ని మెత్తగా అయితే చేసుకుందాము. ఇదిగోండి మెత్తగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండ్లు అయితే పెట్టేసి కొంచెం నూనె కొంచెం వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు అయితే వేసుకొని కొంచెం జీలకర్ర, అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకో ఉన్న ఎర్రగడ్డ, అలాగే ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని ఎర్రగా వచ్చేదాకా అయితే దీన్ని అయితే వేయించుకుందాము. ఎర్రగా అయితే వేగిపోయింది కదా, దీన్ని అయితే మనం పప్పులో అయితే పోసుకునేద్దాము. కొంచెం సేపు ఉడకనిచ్చేద్దాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అయితే చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోబాకండి. ఎంతో టేస్టీగా ఉండే టమోటా పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని గోంగూర పచ్చడి నంచుకొని తినడం ఎంతమందికి ఇష్టమో అయితే కామెంట్ చేయండి. Thanks for watching.